అందరికీ నమస్కారము, శుభోదయం. గత రెండు రోజులుగా సామాజిక మాధ్యమాల్లో కానీ మరియు ఈ వార్తాపత్రికల్లో చూస్తున్నాను, నగర పరిసర ప్రాంతాల్లో ఆలయాల్లో ఆలయాల్లోకి జొరబడి విగ్రహాలను విరగొడుతున్నారట. ఇప్పుడు హిందువులు ఏ ఆ ప్రార్థనా స్థలంలోకి వెళ్ళరు, వాళ్ళకు సంబంధించిన వస్తువులను ఏమీ డిస్ట్రాయ్ చేయరు. కానీ ప్రభుత్వం చేసే ఈ యొక్క కార్యక్రమాలను మనసులో పెట్టుకొని హిందూ మందిరాల మీద ఇలా ఎందుకు పడి హిందూ మందిరాలను విగ్రహాలను ధ్వంసం చేయడము ఎందుకు? ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో అందరికీ మత స్వేచ్ఛ ఉంది, అందరికీ ప్రార్థన చేసుకునే స్వేచ్ఛ ఉంది. అయితే ఒక వర్గము అదే పనిగా హిందూ ప్రార్థనా స్థలాల్లోకి వెళ్ళి విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారట. అది తప్పు. ఇప్పుడు ఏంటంటే మనము భారతదేశము అభివృద్ధి దిశలో ఉన్నాము, వేరే దేశాల పరిస్థితి మీకు తెలుసు. కాబట్టి ఇక్కడ అందరూ సంతోషంగా ఉండాలి. ఎవరికి వారు వారికి మత స్వేచ్ఛ వారికి ఉంది, దాని ప్రకారము వాళ్ళు ప్రార్థనలు చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా హిందూ సామాజిక వర్గానికి సంబంధించిన ఆలయాల్లో ఈ యొక్క విగ్రహాలు ఇది చేయడము తప్పు అని అందరూ భావించాలి. ప్లస్ ఒకవేళ బై ఛాన్స్ ఆ విగ్రహాలను ధ్వంసం చేసిన వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు మానసిక రోగులు అంటున్నారు అని చెప్పి ఏదో తప్పించుకోవాలనుకుంటున్నారు. మానసిక రోగులైతే మానసిక చికిత్సాలయాల్లో ఉండాలి, కానీ ఇలా బహిరంగంగా వచ్చి విధ్వంసం చేశాక వాళ్ళు మానసిక రోగులని, వాళ్ళు తెలియకుండా చేశారని సమర్థించుకోవడం తప్పు మరి. కాబట్టి దేవాదాయ శాఖ ఇటువంటి పనులు చేయనీయకుండా ఒక ఫోర్స్ను అనేది పెట్టి కంట్రోల్ చేయాలి. ఎక్కడైనా కానీ, ఏ ప్రాంతంలో అయినా కానీ, హిందూ హిందువే, ముస్లిం ముస్లిమే, క్రిస్టియన్ క్రిస్టియనే, జైను జైనులే, వారికి వారి ప్రార్థనల మందులు ఉన్నాయి. ఎవరిని మనము వారి ఇబ్బంది కలిగకూడదు, వాళ్ళ విగ్రహాలు తొలగించకూడదు. అయితే ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా మనం నడుచుకుంటేనే బాగుంటుంది. మతానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఇంకొక మతాన్ని కించపరిచి వాళ్ళ విగ్రహాన్ని ధ్వంసం చేస్తే ఎవరికి ఏమీ రాదు. కాబట్టి భారతీయ పౌరులారా, ఒకసారి ఆలోచించండి. మనం ఇక్కడి నీరు తాగుతున్నాము, ఇక్కడ తిండి తింటున్నాము, ఇక్కడ మనకు సంరక్షణలో ఉన్నాము. కాబట్టి మనము ఏ చెట్టు కింద అయితే ఉన్నామో ఆ చెట్టు కిందనే ఉండి చెట్టును కొట్టుకుంటే మనకే డిసడ్వాంటేజ్. కాబట్టి ఆలోచించండి. జై హింద్, జై భారత్.